ఓం శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శనం యోగం తస్మై శ్రీ గురవే నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః.
ఇప్పుడు మొన్న ఒక చోట బలంగా పడిన చోట చేపలు పడినాయా పైనుంచి?
ఆ! అవును. అవునవునండి. <chuckles> ఎక్కడి నుంచి వచ్చినాయి చేపలు?
అప్పుడు ఆ పుట్టుకలు కూడా ఇప్పుడు ఆ వర్షపు నీటిలో కూడా అక్కడ ఏర్పడతా ఉన్నాయి.
అవునాయన. అవును.
ఇప్పుడు ఆ మేఘాలు అవన్నీ బలపడినాయి కాబట్టి అంటే నిలవ ఉండే కొందికి అవి కూడా ఆ జీవం అనేది ఆడ కూడా ఏర్పడిపోయింది.
అవునండి. అవునండి. అవును.
ఇప్పుడు సముద్రంలో నుంచి ఇక్కడి నుంచే కదా అక్కడికి పోయింది.
అవును. అవును.
ఇప్పుడు ఆడుండేటివి ఇప్పుడు ఆ జీవరాశులు జలానికి సంబంధించిన జీవరాశులే కదా ఇప్పుడు అవి.
అవునండి.
ఇప్పుడు ఆ జలంతో కూడా ఇప్పుడు చేరినట్టువే కదా ఇప్పుడు అక్కడికి.
అవునండి.
అంటే నీటి బొట్లే కదా.
అవునండి.
ఇప్పుడు ఒకదానికొకటి సంపర్కాలు నీటి బొట్లే కదా మొత్తం. అవి అక్కడికక్కడ ఎక్కడెక్కడే ఉత్పత్తి అయిపోతాయి.
అవును. అవును. అవునండి.
ఇప్పుడు ఇన్నాళ్ళు ఇప్పుడు వర్షం పడితే వంకలు వస్తూ ఉన్నాయి, చెరువులో నుంచి నీళ్ళు వస్తాయి.
అవునండి.
ఇప్పుడు పోయి అప్పటికప్పుడు చేపలు ఆడి నుంచి వచ్చేసినాయి, అందరూ పోయి చేపలు పడతా ఉంటారు.
అవును. అవును. అవునండి. అవునండి. అదే కప్పలు కూడా ముందేముండవు. అప్పుడు కొన్ని వందలు కప్పలు అప్పుడు ఆ శబ్దాలు చేసి అరుస్తా ఉంటాయి. నేను ఆ వర్షం పడినప్పుడు వెంటనే అప్పుడు ఎక్కడి నుంచి వచ్చినాయి ఆ కప్పలు, ఎక్కడున్నాయి అనేది కూడా అర్థం కాదు.
కనపడదు.
అవును.
ఈ జీవరాశులు ఎలా ఎలా పుడుతున్నాయి.
అవునండి. అవునండి.
ఇప్పుడు మనము ఈరోజు వచ్చిన విషయానికి ఇప్పుడు పంచభూతాల వివరణ, మనకు మనిషి అవన్నీ పొందున్నాడు కాబట్టి ఆ మనిషి ఎలా ఉండగలుగుతాడు, ఎలా ఉండలేడు అనేదానికి ఇప్పుడు వాటి వాటి స్థితిగతులు అనేది ఇప్పుడు తీసుకుని వచ్చినారు, చెప్పినారు అన్ని.
అవునండి. అవునండి. అవునండి.
ఇప్పుడు ఇందులోనే అంతరేంద్రియాలు ఏర్పడి ఉన్నాయి,
అవునండి.
తన్మాత్రలు ఏర్పడి, శబ్ద స్పర్శ రూప రసగంధాలు.
అవునండి.
మళ్ళీ ఇప్పుడు అరిషడ్ వర్గాలు కామ క్రోధ లోభ మోహ మద మత్సరాలు,
అవునండి.
గుణాలు, పంచకోశాలు, పంచ మాత ఇది వాయువులు.
అవును. అవునండి.
ఇప్పుడు ఇవన్నీ వీటి గుండానే కదా ఏర్పడి ఉన్నాయి.
అవునండి.
వీటి గుండా ఏర్పడి ఇప్పుడు అవి ఎలా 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 అనేది వాటి వాటికి ఆ గుణాలు ఎలా వచ్చినాయి, అవి ఎలా పనిచేస్తా ఉన్నాయి, అది ఎలా రూపాంతరం చెంది ఇప్పుడు అవి మనకు బయట కనపడతా ఉంది.
అవునండి. అవునండి. అవునండి.
ఇప్పుడు ఒక్కొక్క పాయింట్ మనము ముందు నుంచే అప్పుడప్పుడు చెప్పుకుంటా వస్తున్నాం. ఎందుకంటే ఇది ఒకసారిగా చెప్తే కూడా నిద్రపోతారని చెప్పి నేను చెప్పేదిలే.
అవును. అవును. అవునండి.
ప్రతిసారి పంచభూతాల గురించి వచ్చినప్పుడు కొన్ని కొన్ని మాటలు చెప్పేది అంటే అప్పుడప్పుడు కొన్ని చెప్పి మళ్ళీ విషయం లేక వెళ్ళిపోతా వచ్చేసేది.
అవునండి. అవును. అవును. అవునండి. ఎందుకంటే అన్నీ చెప్తే
ఎందుకంటే ఈ సబ్జెక్టు ఆ ఇంద్రియాలు తీసుకోలేవు, ఆస్వాదించలేవు
అవును. అవును. అవునండి.
ఒక్కసారిగా చెప్పినా కూడా.
అవునండి.
ఇప్పుడు అదే తనకే కలగాలి, తనకే ఒక ఇది రావాలి.
అవునండి.
వచ్చినప్పుడే, ఎందుకంటే ప్రతి తాట నేను వచ్చే ప్రతి విషయం చోట నేను ఎందుకు బ్రేక్ వేసేస్తానంటే తను ప్రయత్నం చేసి తెలుసుకోవాలి.
అవును. అవునండి. అవును.
ఎందుకంటే ఇప్పుడు ఒక 96 గుణాలు అన్నాము, అది 96 అన్నప్పుడు 16 16 అన్నాడు.
ఆ! అవును.
అది ఎట్లా ఉండాలి తనైతే ఆలోచన చేయాల.
అవునండి. అవునండి.
ఇప్పుడు 96 + 5 అని వేసినాను. ఆ 5 ఏంటివి?
ఆ! అవును.
ఇప్పుడు తను తెలుసుకోవాలి, తెలుసుకునే ప్రయత్నం చేయాల.
అవును. అవును. అవును.
ఇప్పుడు కౌరవులు 101 మంది,
అవును.
పాండవులు ఎవరు తను తెలుసుకోవాలి.
అవునండి.
పాండవులు ఎవరు?
అవునండి.
మళ్ళా పంచ పాండవులకి భార్య ద్రౌపది అన్నారు.
అవునండి. ఒకరే. అవును.
ద్రౌపది ఒకటే. ఇప్పుడు ద్రౌపది ఎవరు?
అవును. అవునండి.
మళ్ళీ వాళ్ళ వాళ్ళకి తనితనిగా భార్యలు ఉండాలి, అది వేరు.
అవునండి.
ద్రౌపది ఎవరు?
ఆ! అవును.
మనలో ధృతరాష్ట్రుడు ఎవరు? గాంధారి ఎవరు? పాండురాజు ఎవరు?
అవునండి.
కర్ణుడు ఎవరు?
అవునండి.
శకుని ఎవరు?
అవునండి.
మనకు విదురుడు ఎవరు? సాందీప్, ఈడ ఒక్కొక్కరు ఉండారు.
అవునండి.
అందరూ ఎక్కడ ఉన్నారంటే మనలోనే ఉండరు.
అవునండి.
భారతం అంతా మనలోనే ఉండదు.
అవునండి.
ఈ తను తెలుసుకునే ప్రయత్నం చేయాలి కదా. తను తెలుసుకునే దానికి ప్రయత్నం చేస్తే మనం తోడ్పాటు అందిస్తాం.
అవునండి.
నాయనా ఇది నాయనా అని అప్పుడు రెండు కలిసిపోతాయి, నిర్ధారణకు వస్తాడు, ఒక అనుభవానికి వచ్చేస్తాడు.
అవును.
అట్లా కొన్ని అక్కడక్కడ ఎందుకు మనము సంపూర్ణంగా విషయం అనేది ఎందుకంటే తనకు ఆ జ్ఞానం కలగాలి. తనకు ఆత్మజ్ఞానం ఉంది కదా, పొందినాడు కదా, తారకం పొందినాడు కదా, ఇంకా ఆలోచన చేయాలా, తెలుసుకోవాలా.
అవునవును. అవునండి.
తనంతట తనకు కష్టపడితే కదా ఈ యొక్క జ్ఞానం యొక్క విలువ తెలుస్తుంది. జ్ఞాన సంపద గురించి, జ్ఞానధనం ఎలా సంపాదించాలి అనేది.
అవును. అవునండి.
ఇప్పుడు బయట ధనం గురించి ఎలా కష్టపడి సంపాదిస్తున్నాం కదా.
అవునండి.
ఇప్పుడు తన నిజమైన ధనం కోసం ఎందుకు కష్టపడడు?
అవునండి.
ఇప్పుడు మనకు పెద్దలు ఇస్తే, అంటే పెద్దలు సమకూర్చి పెట్టినట్టు తెలుసుకున్నామే కానీ, అట ఆ రకంగా అనుభవిస్తున్నామే కానీ, మనంతటి మనం కష్టపడి తెలుసుకునేది ఏంది?
అవును. అవును. ఏం లేదు.
ఇప్పుడు ఈ మహనీయులందరూ కూడా ఇప్పుడు వాళ్ళు ఒక విషయం తెచ్చి ముందు పెట్టినారు పంచభూతాల గురించి.
అవునండి. అవునండి.
అంటే వాళ్ళు సంపాదించి పెడితే మనం ఈరోజు భోంచేసేసినామే కానీ
అవును. అవునండి.
లెక్కకి మనం ఏం సంపాదించినాము?
అవునండి.
అంటే మొత్తము మహనీయులు వాళ్ళు సంపాదించుకున్న దాన్ని మనం ఈనాడు అనుభవిస్తున్నామే కానీ స్వయంగా మనం కష్టపడి తెలుసుకునింది లేదు.
అవును. అవును.
ఇప్పుడు వాళ్ళందరూ కష్టపడి సంపాదించకపోతే ఆ విషయం వాళ్ళు ఎట్లా అవన్నీ తెలుసుకొని మన ముందు పెట్టినారు?
అవును.
ఇప్పుడు అటువంటి పని కూడా మనకు లేకనే మన పెద్దలు సులభంగా తెలుసుకునేదానికి విషయాలన్నీ మన ముందు పెట్టేసినారు.
అవును.
ఇప్పుడు మనం ఇక్కడ మన బిడ్డలకి మన ఆస్తులు కూడా పెట్టినట్టు, సంపదలు కూడా పెట్టినట్టు
అవును.
ఏర్పాటు చేసి పెడితే మనం అనుభవిస్తా ఉన్నట్టు,
అవును.
అంటే మన బిడ్డలు సుఖంగా ఆనందంగా జీవించాలని చెప్పేసి వాళ్ళు కష్టపడి మనకు అందించినారు.
అవును. అవునైనా.
ఇప్పుడు అదే మాదిరి ఈ విషయాలన్నీ కూడా మనకు అదే మాదిరి అందుబాటులో ఉండి ఈనాడు ప్రతిదీ అనుభవిస్తున్నాం.
అవునైనా.
అంతేగాని మనము ఒక తత్వాన్ని సృష్టించింది లేదు, ఒక గ్రంథాన్ని సృష్టించింది లేదు, ఒక పంచభూతాల గురించి పరిశోధించింది లేదు, ఒక తత్వాల గురించి పరిశోధించి లేదు.
అవునైనా. అవునైనా. అవునైనా.
ఏ ఒక్కటి మనం పరిశోధించి గ్రహించి శోధించి తెలుసుకునింది లేదు.
అవునైనా.
వాళ్ళు మన ముందు పెట్టిన దాన్ని శోధించేదానికే మనకు టైం లేదు.
అవునైనా.
చూడండి ఎంత ఇదిగా ఉంది. ఇప్పుడు కాలాన్ని గ్రహించినారు,
అవునైనా. అవునైనా.
ఈ యొక్క శీతోష్ణ సుఖ ఇవన్నీ కూడా గ్రహించినారు,
అవునైనా.
సూర్యచంద్రాదులను గ్రహించినారు, ఉత్తరాయణం దక్షిణాయనం గ్రహించినారు,
అవునైనా.
ఏ సమయము అనేది గ్రహించినారు. ఇప్పుడు జాగ్రత్త స్వప్న సుషుప్తి తురి అవస్థలు గ్రహించినారు.
అవును. అవునైనా.
మనకు ఈ యొక్క స్థితి అన్నీ కూడా మొత్తము మన ముందు పెట్టినారు.
అవును. అవునైనా.
వాళ్ళు ముందు పెట్టినటివి మనము సులభంగా తినేస్తున్నామే కానీ
అవును. అవునైనా.
అది అది కనీసం అది ఎలా ఉంటుందని తెలుసుకునే దానికి కూడా మనం సమయం వెచ్చించలేదు.
అవునైనా.
అంటే ఎంత సులభంగా మనకు ముందు పెట్టి పెడితే మనం ఎంత నిర్లక్ష్యంగా ఉన్నాము,
అవునైనా.
కష్టపడకుండా మనకు రాబోయే వాళ్ళు సూక్ష్మ అంటే తొందరగా వాళ్ళు మోక్షాన్ని పొందేదానికి వాళ్ళ మాదిరి అన్నీ కష్టపడి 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 వాళ్ళు శోధించి అన్ని సమయం పట్టింది వాళ్ళకి.
అవును. అవును. అవునైనా.
దానికి మళ్ళీ ఒక రూపాంతరం తెచ్చిపెట్టినారు, రూపం తెచ్చిపెట్టినారు.
అవునైనా.
ఇప్పుడు మనం ఏమంటే చాలా సులభం నిర్లక్ష్యంగా పక్కకి నెట్టేసి,
అవునైనా. అవునైనా.
అంటే మనం ఏది ప్రధానంగా ఏ పని మనకు ప్రధానం అనేది ఇప్పుడు మనం మానవుడు తీసుకోవాలా, తన జ్ఞానంతో తీసుకోవాలా.
అవును. అవునైనా.
ఇప్పుడు రాత్రి కూడా నాయన ఒక తత్వం చెప్పారు, మనం కూడా ఈ మధ్య దాని గురించి విచారించుకున్నాం.
ఆ! పలు ఆ! అవునైనా. అవునైనా.
పలుకువేవో చిలుక పరహంసోహం అని పగులు రేయగనక
ఆ! పర ఓ ఏ అవును. అవునైనా.
వెలుగు తలవాకిట
అవునైనా.
దేవుణ్ణి కొనియాడమని మనకు ఆ తత్వం ఒకటి మనల్ని విషయము ఎంత ఇదిగా తెలియబడింది అది మన యొక్క విషయం.
అవును. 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 అవును.
దాన్ని ఎన్నో మనము విచారించుకున్నాము, దాని విషయం తెలుసుకున్నాము.
అవునండి. అవునండి.
తెలుసుకొని కూడా మనము ఆ పనికి అడిగిపోం.
ఆ! అవునండి. అవును. అదే ఆ రోజు మామిడి చెట్లు నరికే రోజు, ఆ రోజు ఆశ్రమం దగ్గర ఆ తత్వ విచారణ జరిగింది కదా! ఆ రోజు. పలు ఆ!
అవును అవును.
పలుకవే ఓ చిలుక పరహం సోహం పగలు రేయే రామ చిలుక. హ్మ్.
వాళ్ళు కడతేరమనే చెప్పినారు, ఈ విధంగా ఉంది, ఈ విధంగా చేస్తే నువ్వు కడతేరుతావని మనకు విషయాన్నంతా కూడా తెలియజేస్తున్నారు.
ఆ! అవును. అవునండి.
దీని మీద మీరు మాట్లాడండి. నేను దీనికి మించి, ఎందుకంటే పంచభూతాల గురించి నేను ఎక్కువగా ఇది అనలేను.
అవును. అవును. అవును.
ఎందుకంటే అంత బోధపడదు మీరు, అందుకని
అవును. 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 అవును.
క్లుప్తంగా ప్రశ్నను బట్టి సమాధానం చెప్పేయచ్చు, ఇబ్బంది.
అవును. అవును. అదే కదండి ఇప్పుడు ఈ విధంగా ఇప్పుడు ఈ పంచభూతాల ద్వారా ఏ విధంగా ఈ జగత్తంతా ఏర్పడింది, అది మనం శాశ్వతం అనుకుంటున్నాము. కానీ ఇది మళ్ళా ఏ విధంగా సృష్టి జరిగిందో ఆ విధంగా మళ్ళా చివరికి లయం కూడా అయిపోతా ఉంటాయి. ఈ పంచభూతాల ద్వారా ఏర్పడినటువంటి మన ఈ శరీరం కూడా అదే విధంగా సృష్టి జరుగుతుంది, మళ్ళీ పరిపాలన జరిగి చివరికి లయం అయిపోతుంది.
అవును అవునవును అవును
ఇక్కడ మనం ఈ ద్వారా పంచభూతాల ద్వారా ఏర్పడింది. ఈ మనం ఈ బాహ్యంగా ఎప్పుడైతే అక్కడ ఈ అండము పిండం బ్రహ్మాండం అన్నట్టు ఆ తల్లి గర్భంలో ఆ అండపిండ బ్రహ్మాండాలు ఏ విధంగా ఏర్పడినాయని అక్కడ అప్పుడు ఆ శిశువు ఆ పూర్వ జ్ఞానంతో ఎప్పుడైతే ఆ లోచూపు చూస్తా ఉన్నప్పుడు ఆయన పరమాత్మతో అనుసంధానమయ్యి ఆ పరమాత్మ దగ్గర నుంచి ఆ గత స్మృతులన్నీ గుర్తొస్తున్నాయని ఎప్పుడైతే ఈ బయటపడి మనం తల్లి గర్భంలో నుంచి బయటపడే కొందికి ఈ మాయ వల్ల ఆ గత స్మృతులన్నీ పూర్తిగా మరుగైపోయి ఇప్పుడు ఈ మాయలో కొరుకుపోయి ఈ విధంగా ఎప్పుడు ఈ బయట చూపులోనే ఉన్నాడు, లోచూపు చూడలేకుండా పోతున్నాడు.
అవును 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 అవును
ఈ లోచూపు చూస్తే కదా ఇప్పుడు ఎంతసేపు బయట చూపులోనే బయట వెలుగు కావాలనుకుంటున్నాడు. కానీ ఆ లోచూపు ఎక్కడ దొరుకుతుంది, ఎవరి ద్వారా మనం పొందాలా, మనం ఎవరి ద్వారా మనం మన మనం నిజ స్థితి మనం తెలుసుకోవాలా, మనము మనం ఎక్కడి నుంచి వచ్చినాము, మనం ఎక్కడికి పోవాలా, ఆ చూపు అనేది ఎవరు ఇస్తారు అది అనేది ప్రతి ఒక్క మానవుడు గ్రహించాలి.
అవును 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 నాయన.
కానీ మన ఆత్మస్వరూపుడాన్ని మనం పరమాత్మ తారకం పొంది కూడా ఇప్పుడు ఈ లోచూపు చూడకుండా ఎంతసేపు ఈ బాహ్యము బయట చూపుతోనే ఉన్నప్పుడు ఇప్పుడు ఇంకా అంతరా దృష్టి ఏ విధంగా కలుగుతుంది, ఇంకా తండ్రి గారిని చేరుకోవాలంటే ఇంక ఎంత సమయం పడుతుంది అనేది కూడా మనము మాకు మేమే ప్రశ్నించుకోవాలి.
అవును.
అదే ఇందాక నిన్న పౌర్ణమప్పుడు అందరూ అక్కడ ఉన్నప్పుడు అప్పుడు వర్షం బట్టి ఆ ప్రశ్న మూలకంగా వచ్చినప్పుడు అప్పుడు తెలియపడకనే తర్వాత అయినా ఒకరికొకరు ఇది ఎందుకు వచ్చింది ఏమనేది కూడా ఆలోచన చేసి ఒకరి నుంచి ఒకరు తెలుసుకోవాలా. అది పూర్తిగా తన సొంతంగా అనుభవిస్తే కానీ మూలానికి పోతే తెలుస్తుంది కానీ లేకపోతే లేదనేది కూడా తెలియబడుతుంది.
అవునవును అవును.
ఇప్పుడు అక్కడ ఇంతకుముందు కూడా ఇదే విషయం కూడా ఒకసారి తెలియజేశాను నేను. ఇదే విధంగా ఇదే ఆ వర్షము ఆ విధంగా వచ్చింది, అందరూ ఆ రోజు స్వరం వేరే ఉండాలని కూడా ఈ విషయం కూడా తీసుకొచ్చి మాట్లాడినారు 2-3 సార్లు.
అవునవును అవును అవును
అప్పుడు అక్కడ ఏం మారింది అనేది మనము ఆ స్వరాల చంద్రుడు సూర్యునే చూస్తున్నాం కానీ మళ్ళీ వాళ్ళు ఎక్కడ ఏ తత్వంలో ఉండారు ఏదనేది అది కూడా గమనించాలి, గమనింపు ఉండాలి కదా.
అవును
అది గమనిస్తేనే అది బోధపడుతుంది, లేకపోతే బోధపడదు అనేది కూడా మనం తెలుసుకోవాలి కదా ఆయన.
అవును. ఇప్పుడు ఇక్కడ ఆ వర్ష బిందువుల మాదిరినే
అవునైనా.
ఆ అన్ని రకాలుగా ఇప్పుడు ఆడ భూమి మీద పడతా ఉంది.
అవును అవునైనా.
భూమి మీద పడిన తర్వాత ఇప్పుడు అన్ని రకాలుగా ఇక్కడ ఆహార ఉత్పత్తి జరిగి ఆయా రకంగా ఆయా స్థలాల్లోనూ ఆ భూమి వాతావరణంలోనూ
అవునైనా.
అలా అది ఈ యొక్క గర్భంలోకి వచ్చిన తర్వాత అదే మాదిరి
అవునైనా.
అది ఉత్పత్తి అవుతుంది. అంటే ఆయా వర్ష బిందువుని బట్టే ఇప్పుడు అక్కడ ఫల వృక్షాలన్నీ అక్కడ పొందుతా ఉండదు. ఇప్పుడు ఒక భూమిలో పొందుతాయి, ఒక భూమిలో పొందవు. ఒక చోట బాగా వస్తుంది, ఒక చోట బాగా రాదు.
అవునైనా.
ఇప్పుడు అదే మాదిరి మనలో కూడా
అవునైనా.
ఆ ప్రకృతిలో ఎలా అయితే తెలియబడతా ఉందో
అవునైనా.
ఇక్కడ కింద భూమి దగ్గర నుంచి ఆకాశంలోకి ఎలా అయితే అది చేరుతా ఉందో,
అవును. అవునైనా.
ఎలా మొత్తము ఆ వాయు రూపకంగానే కదా కింద నుంచి పైకి పోవాలంటే, అది తీసుకోవాలంటే ఆడ వాటికి తోడయ్యి ఈడ
అవునైనా. అవునైనా.
భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశము. ఇప్పుడు ఆ వాయువు అన్నది ప్రతి ఒక్క దాన్ని ఒక చోటు నుంచి ఒకటి చోటికి చేరుస్తుంది అంటే వాయువే కదా.
అవునైనా.
వాయువు అనేది సమపాలలో జరగకపోతే ఇప్పుడు ప్రక్రియ జరగదు.
అవునైనా.
ఆ వాయువు అన్నది ఇప్పుడు కింద నుంచి పైకి తీసుకుని పోతా ఉంది, పైకి తీసుకుని పోయి అక్కడ ఏర్పాటు జరుగుతూ ఉంది.
అవునైనా.
ఇప్పుడు ఆడున్నప్పుడే కాలానుగుణంగా మళ్ళీ తిరిగి వస్తా ఉంది.
అవును.
ఇప్పుడు అందుకే కదా ఇక్కడ ఉష్ణం అంతా ఏర్పడుతుంది, భూమి అంతా లాక్కునేస్తుంది. ఇప్పుడు ఆ ఎండాకాలం అంతా కూడా ఏం చేస్తుంది, మొత్తం తీసుకునేస్తా ఉంది, భూమి కిందకి తీసుకునేస్తా ఉంది.
అవును.
సముద్రం అప్పుడు నీటి మట్టం అప్పుడు సముద్రం పెరుగుతుంది.
అవును.
నీటి మట్టం అప్పుడు పెరిగి అక్కడి నుంచి అది ఆ చివరిగా మొత్తం దగ్గరగా ఇదవుతుంది.
అవును.
ఏది ఆకాశానికి ఆ మేఘకృతానికి ఇప్పుడు అక్కడ ఆ వేడి కలిగి అక్కడి నుంచి ఆ ప్రయాణం అవుతుంది.
అవును. అవునండి.
ఇప్పుడు పోయి ఈ వర్షాకాలం చివర ఇప్పుడు పోయి సముద్రంలో చూస్తే నీటి మట్టం తగ్గుంటది. ఇప్పుడు అలల రూపకంగా ఇప్పుడు అవి పొందుతా ఉంది కానీ
అవునండి. అవునండి.
ఎక్కువ తక్కువలు ఇప్పుడు అక్కడ కూడా జరుగుతా ఉంది. ఎందుకంటే ఈ కింద నుంచి పైకి చేరుతా ఉంది, పైకి చేరినప్పుడు ఎటు తగ్గుతుంది.
అవునండి.
ఇప్పుడు పైకి చేర్చి ఇప్పుడు ఆ మాదిరి మనము కూడా ఒక ప్రతి ఆడ వాటిల్లో ఆ శక్తి ఇస్తా ఉండేది ఎవరు? పంచభూతాలు కనపడుతున్నాయి కానీ ఇప్పుడు అది స్త్రీతత్వం.
అవునండి. అవునండి.
వాటికి ఆ శక్తి ఇస్తా ఉండేది పురుషతత్వం.
అవునండి.
ఇప్పుడు ఇక్కడ కూడా మనకు స్త్రీ పురుషులు ఉన్నారు.
అవునండి.
ఇప్పుడు ఆ యొక్క ఆ ప్రక్రియ బయట ఎలా జరుగుతా ఉందో ఇక్కడ వీళ్ళ ప్రక్రియ కూడా అలాగే జరుగుతా ఉంది.
అవునండి.
వీళ్ళ ప్రక్రియ కూడా అలా జరిగితేనే
అవునండి.
వీళ్ళ శరీరాలు మార్పు చెంది ప్రేరేపితమయ్యి ఆ నర నరాన అదే ఎవరు వాళ్ళే గమనించుకోవాల.
అవునండి. అవును.
ఎందుకంటే మన శరీరము ఎలా మార్పు చెందుతా ఉంది, ఎలా ప్రేరేపితం అవుతా ఉంది
అవునండి. అవునండి. అవునండి.
అంటే అక్కడ అప్పుడు ప్రేరేపితం అయితేనే కదా ఆ దృష్టికోణం మారుతా ఉంది, ఆ యొక్క శరీర స్థితిగతులు మారుతా ఉన్నాయి, అన్ని మారినాక మొత్తము శిరస్సుకు చేరిపోతా ఉంది.
అవునండి.
శిరస్సు చేరిపోయినాక అది చివరికి ఒక స్త్రీ పురుషులు కలయికతో మొత్తం మార్పు మళ్ళీ వచ్చేసింది.
అవునండి. అవును. అవునండి.
ఆ ఈ మార్పు ఆ మార్పు అన్ని చూస్తేనే కదా ఇప్పుడు అక్కడ మళ్ళా జీవుడు అనేవాడు మళ్ళీ బయట వస్తున్నాడు, ఇంకొక శరీరం అనేది కారణం జరిగింది.
అవునైనా.
ఇక్కడ బయట ప్రకృతిలో ఎలా జరుగుతా ఉందో ఈ జీవరాశులన్నీ పుట్టడానికి
అవునైనా.
ఇక్కడ స్త్రీ పురుషుల యొక్క ఇది కూడా సేమ్ అదే విధంగా ఇంకొక దీనికి ఇంకొక రావడానికి కారణం అవుతుంది.
అవునైనా. అవునైనా.
ఇవన్నీ ఆ ప్రకృతికి, ఆ పంచభూతాలతో ఏర్పడిన ప్రకృతికి, ఈ పంచభూతాలతో ఏర్పడిన ఈ శరీరానికి రెండు ఒకటే అవినాభావ సంబంధము.
అవునైనా. అవునైనా.
ఇప్పుడు ఆ అక్కడ స్త్రీ పురుషుల యొక్క దీని చేత ఇప్పుడు ఆ యొక్క దీని అప్పుడు అక్కడ ఏర్పడినటువంటి దీన్ని బట్టే ఇప్పుడు ఎటువంటి బిడ్డ,
అవునైనా.
ఆడబిడ్డ లేదా మగ బిడ్డ, ఎటువంటి బిడ్డ, మళ్ళా ఏ లక్షణాలతో వచ్చినటువంటి బిడ్డ, ఎటువంటి సంస్కారాలతో, ఎటువంటి జ్ఞానంతో, ఎటువంటి దీని చేత వస్తున్నాడు అంటే ఇక్కడ ఏ భూమి మీద పడితే ఆ భూమి కొన్ని వ్యర్థమైన భూమి మీద పడుతుంది, కొన్ని మంచి పంట పొలాలు అభివృద్ధి అయ్యే భూమి మీద పడుతుంది.
అవునైనా. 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 అవునైనా.
మన భూమి మీద ఎన్ని రకాలుగా ఉందో అన్ని రకాలుగా పడి అక్కడ ఆ ఫలవృక్షాలు ఏర్పడుతూ ఉన్నాయి.
అవునైనా.
ఇప్పుడు అదే మాదిరి ఇక్కడ కూడా ఈ యొక్క స్త్రీ పురుషుల్లో కూడా అటువంటి స్థితి ఏర్పడినప్పుడు అటువంటి బిడ్డలే కలుగుతూ ఉంటారు.
అవునైనా.
అంటే ఎవరెవరు దీన్ని తగ్గినట్టుగా ఇక్కడ కూడా జరుగుతూ ఉంది. దీన్ని ఇక్కడ అవినాభావ సంబంధం చూడండి, దీనికి దానికి సంబంధం.
అవునైనా.
ఇప్పుడు మన శరీరంలోనే
అవునైనా.
శీతలం ఏర్పడతా ఉంది, ఉష్ణం ఏర్పడతా ఉంది.
అవునైనా.
ఇప్పుడు అక్కడ కూడా ఉష్ణము అంటే ఉష్ణం కలిగితేనే, శీతలం కలిగితేనే, వాయువు ప్రజ్వలిస్తేనే,
అవునైనా. అవునైనా.
ఆ ఎప్పుడైతే అప్పుడు ఆ వాయువు ఏం చేస్తా ఉంది, కింద పాదాల దగ్గర నుంచి శిరస్సు దాకా వాయువు లాగేస్తా ఉంది మొత్తం ఒక పట్టుత్వంగా.
అవునైనా. అవునైనా.
మొత్తం స్థితి మారిపోయింది. ఇప్పుడు ఇక్కడ పంచభూతాల యొక్క కలయిక చివరికి ఎలా తీసుకుని పోయి ఎలా మార్పు చెందుతా ఉంది.
అవునైనా. అవునైనా.
బయట బయట గమనించాలా, మనము గమనించుకోవాలా.
అవునైనా.
ఇది గమనిస్తేనే ఇది తెలియబడుతుంది.
అవునైనా.
ఇట్లా ప్రతి ఒక్కటి గమనించుకుని ఈ పంచభూతాలు ఏం పని చేస్తా ఉన్నాయి, ఈ 20 తత్వాలు ఏం పని చేస్తా ఉంది,
అవునండి.
తత్వాలు అది ప్రతి ఇప్పుడు మనకు ఈ కూర్చున్నప్పటి నుంచే
అవునండి.
సూర్యచంద్రాదులు మారుతూనే ఉండారు, వారి యొక్క తత్వాలు మారుతూనే ఉన్నాయి.
అవునండి. అవునండి.
ఇప్పుడు ఉదయం కూర్చున్నప్పటి నుంచే ఇప్పుడు ఒక్కొక్కరు ఆధీనంలో కూర్చున్నప్పుడు ఒక్కొక్క విషయాన్ని అందిస్తా ఉండాలి.
అవునండి. అవునండి.
ఇక్కడ
అవునండి.
ఒకరు మంచి విషయంగా అందిస్తా ఉన్నారు, ఒకరు అంటే రజోగుణంగా మార్పు చెందేది కానీ, తమో గుణంగా చెప్పడం కానీ, సత్వగుణంగా చెప్పడం కానీ,
అవునండి.
ఈ మార్పులు చేర్పులు ఎక్కడ జరుగుతున్నాయి? ఈ తత్వాలు లోపల తత్వాలు మారే కొందికి సూర్యచంద్రాలు వాళ్ళ ఆధీనంలో ఎవరు ఎలా వచ్చే కొందికి ఇక్కడ మార్పులు చెందుతా ఉన్నది విషయం ఆ మాదిరినే బయట వస్తా ఉంది.
అవును. అవునండి.
విషయము మనం చెప్పాలనుకున్న విషయము ఒక విధంగా చెప్పాలనుకుంటే కూడా వీళ్ళందరూ సహకరిస్తారు.